విద్యుత్ ఒప్పందాలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి ఆ, తెలంగాణ రాష్ట్రం విద్యుత్పై ఒక ఒప్పందాలు చేసుకుంది. ఒకసారి వివరాలు చూద్దాం. విద్యుత్తును చేబ చేబదులు విధానంలో ఇచ్చిపుచ్చుకునేందుకు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల విద్యుత్ సంస్థలతో తెలంగాణ డిస్కంలు తాజాగా ఒప్పందాలు చేసుకున్నాయి. ఉత్తరప్రదేశ్ ఆ, ఈ నెలలో రోజుకు గరిష్టంగా మూడు వేల మెగావాట్ల చొప్పున, మధ్యప్రదేశ్ వచ్చే నెల ఆఖరి వరకు రోజుకు ఐదు వందల ఐదు వందల మెగావాట్ల చొప్పున తెల తెలంగాణకు ఉచితంగా సరఫరా చేయాలనేది ఈ ఒప్పందాల సారాంశం. ఇప్పుడు తెలంగాణలో విద్యుత్ రోజువారీ డిమాండ్ గరిష్టంగా గరిష్ట స్థాయిలో పదిహేడు వేల మెగావాట్లు దాటుతున్నందున ఈ రెండు రాష్ట్రాల నుంచి చేబాదులుగా తీసుకున్నారు. తెలంగాణలో ఏప్రిల్ నెలాఖరు నుంచి విద్యుత్ డిమాండ్ తగ్గుతుంది. ఇప్పుడు ఇచ్చిన కరెంట్ను అదే ఉచిత విధానంలో తిరిగి యూపీకి రెండు వేల ఇరవై ఐదు మే పదిహేను నుంచి జూలై పదిహేను వరకు రెండు నెలల పాటు గరిష్టంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు మెగావాట్ల వరకు తెలంగాణ విద్యుత్ సంస్థలు సరఫరా చేసి చేబదులు తీర్చుకో తీర్చుకోవాలని నిర్ణయించారు. అలాగే మధ్యప్రదేశ్కు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి వరకు రోజు గరిష్టంగా నూట ఎనభై మూడు మెగావాట్ల చొప్పున ఉచితంగా తెలంగాణ నుంచి తిరిగి ఇప్ప ఇవ్వాలని, ఇప్పటికే యూపీ ఎంపీల నుంచి తెలంగాణకు కరెంట్ సరఫరా అవుతుందని తెలుస్తుంది. అయితే తెలంగాణ ఆ, విద్యుత్ డిమాండ్ను ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తెలంగాణ యొక్క ఇప్పుడు హై వోల్టేజ్ యూజ్ చేస్తుంది కాబట్టి నిరంతర సరఫరా కోసం భారత ఇంధన ఎక్స్చేంజ్ ఈరోజు ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల యూనిట్ల కరెంట్ను డిస్కంలు కొంటున్నాయి. ఆ, ఈ ఐఈఎక్స్లో ప్రతి పదిహేను నిమిషాలకు ఒక రేటు ఉంటుంది. ఒకసారి యూనిట్కు పది వరకు కూడా చెల్లించాలి, పది రూపాయల వరకు కూడా చెల్లించాలి. డిస్కంలు ఆ, చెల్లించే డిస్కంలు కొనాల్సి వస్తుంది. చేబదులు విధానం వల్ల అధిక రేట్లకు రోజువారీ కొనే పరిస్థితి తగ్గుతుంది. ఎక్కువ రేటు పలికే సమయంలో ఆ రాష్ట్రం నుంచి ఉచితంగా తీసుకున్నారు. సొంత థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఉత్పత్తి అయ్యే కరెంటు యూనిట్ ధర ఐదు రూపాయల యాభై పైసలు పైగా ఉంటున్నట్టు ఉంటున్న సందర్భాల్లో దాన్ని తగ్గించేసి రెండు లేదా మూడు రూపాయలకి లభించే కరెంటును ఐఈఎక్స్లో కొంటున్నారు. ఇన్ని రకాలుగా ముందుకెళ్ళడం వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇప్పటివరకు కరెంటు కొనుగోలు స- సగటు రేటు యూనిట్కు ఐదు రూపాయల డెబ్బై ఆరు ఐదు రూపాయల డెబ్బై ఆరుకు తగ్గినట్లు డిస్కంలు తాజాగా ప్రభుత్వానికి తెలిపాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు రూపాయల ముప్పై పైసలు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరు రూపాయల పద్దెనిమిది పై పద్దెనిమిది పైసలు ఉందని వివరించాయి. ఈ ప్రకారము పదహారు వందల పద్నాలుగు కోట్లు ఆదా అవుతాయని డిస్కంలు అంచనా వేస్తున్నాయి. అయితే తెలంగాణలో వేసవి డిమాండ్ దృష్ట్యా, ఆ, మనకు విద్యుత్ అవసరాల దృష్ట్యా ముందుగానే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి ఆ, చేబదలు అంటే మనం ఇప్పుడు విద్యుత్తును వాడుకొని వచ్చే నెలలో అంటే మే ఒకటి మే పదిహేను నుంచి జూలై పది పదిహేను వరకు ఆ, ఉత్తరప్రదేశ్కు తిరిగి వారి యొక్క వి- విద్యుత్తును తిరిగి అందించనున్నారు. ఆ రోజుకు గరిష్టంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు మెగావాట్ల చొప్పున ఆ, తెలంగాణ సంస్థలు తెలంగాణ విద్యుత్ సంస్థలు సరఫరా చేసి వారి బ- చేబదులు తీర్చుకున్నారు. అలాగే మధ్యప్రదేశ్కు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు వారు ఏదైతే ఆ, ఆ, ఇప్పుడు ప్రస్తుతం మనకు అందిస్తున్న విద్యుత్తును తిరిగి వారి చేబదులు తీర్చారన్నట్టు తెలుస్తుంది. అయితే దీని ద్వారా ఏమవుతుందంటే మన ఐఈఎక్స్లో ఐఎక్స్లోని రోజు రేట్లు ప్రతి ప ప్రతి పది నిమిషాలకు ఒకసారి ఎక్స్చేంజ్లో రేటు మారుతుంటుంది. ఒకసారి యూనిట్కి పది రూపాయలు ఉంటుంది, ఒకసారి తొమ్మిది రూపాయలు ఉంటుంది. ఎవ్రీ పదిహేను నిమిషాలకు ఒకసారి రేటు మారుతూ వస్తుంది. అయితే ఇవన్నీ బేరీజు వేసుకొని తెలంగాణ విద్యుత్ విద్యుత్ సంస్థలు నార్త్ రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ నుంచి చేబదులు విధానంలో ఉత్తర ఉత్తరప్రదేశ్ నుండి రోజు గరిష్టంగా మూడు వేల చొప్పున ఒక నెల రోజుల పాటు, మధ్యప్రదేశ్ నుంచి రోజుకు ఐదు వందల ఐదు వందల మెగావాట్ల చొప్పున మూ రెండు నెలల పాటు చేబదులు తీసుకుంటుంది. దాన్ని తిరిగి ఇదే సంవత్సరంలో తీర్చనున్నది. సో ఈ ఇలాంటి చర్యల వల్ల దాదాపుగా పదహారు వందల పద్నాలుగు కోట్లు తెలంగాణ ప్రభుత్వానికి ఆదా అవుతుందనేసి అధికారులు చెప్తున్నారు.